ఏడు వందల పదవ నామం సంప్రదాయేశ్వర్యై నమః. సంప్రదాయ అంటే సంప్రదాయమునకు, ఈశ్వరి అంటే ప్రభివి లేదా అధినాథురాలు. మనం కాలంతో పాటు మార్చుకోవలసినటువంటి అవసరం, మార్చవలసిన అవసరం లేకుండా పారంపర్యంగా వస్తున్న పద్ధతులను ఏమంటారు? సంప్రదాయం లేదా ఇంగ్లీష్లో ట్రెడిషన్ అంటారు. ఇది ఒక్కొక్క జాతికి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. వారి వారి సాంప్రదాయాలకు దెబ్బ తగలకుండా అదేవిధంగా వాళ్ళ చేత కొనసాగింపబడేటట్లుగా చేస్తుంది కాబట్టి అమ్మవారు సంప్రదాయేశ్వరి. విమర్శనాత్మకమైన తత్వశాస్త్రం అయితే పరిశీలనాత్మకమైనది తర్కశాస్త్రం, ఆచరణాత్మకమైనది యోగశాస్త్రం అవుతాయి. అలాగే సమన్వయాత్మకమైనది సత్యమైతే ధారణాత్మకమైన ధర్మం అవుతుంది. అందుకే విష్ణు సహస్రనామాల్లో ఆచారం ప్రభవో ధర్మ, ఆచార ప్రభవో ధర్మ, ధర్మస్య ప్రభురచ్యుత అని చెప్పబడింది. ఆచరించు వాడిని బట్టి ధర్మం ఉంటుంది. ఆ ధర్మానికి ప్రభువు విష్ణువు అని దీని అర్థం. ధారణ చేసేదే ధర్మం అవుతుంది. ధర్మం ఆచరింపబడితే గుణం అవుతుంది. సత్యం, క్షమ, శాంతి, దాంతి ఇవన్నీ ధర్మాలు. లక్షణాలైతే వీటిని కలిగిన వానిలో అవి గుణాలు అవుతాయి. ధర్మాలు లక్షణాలు అయితే వీటిని కలిగిన వాడిలో అవి గుణాలు అవుతాయి. ఇటువంటి గుణాలు కలిగిన భాగవతోత్తముల జీవిత చరిత్రలు చెప్పేదే భాగవతం. మరి సత్యం గొప్పదే కానీ సత్యాన్ని పలికేవాడు సత్యం కన్నా గొప్పవాడు అనే విషయం మనకి భాగవతం చదివితే తెలుస్తుంది. కాబట్టి ఇదంతా సంప్రదాయం చెప్పేటటువంటి విషయం అన్నమాట. తాని ధర్మాన్ని ప్రథమాన్యాసం అని పురుష సూక్తం చెప్తోంది. పూర్వం ఎలా ఉందో అలాగే ఈసారి కూడా అనే విధంగా అన్నీ ఉంటే అది సంప్రదాయాన్ని తెలియజేస్తుంది. ఈ సూత్రాన్ని అనుసరించి ఆచార వ్యవహారాలు మనకి ఏర్పాటైనాయి అన్నమాట. ఈ పాలకులు, పాలితులు, గురువులు, శిష్యులు ఈ సాంప్రదాయాలన్నింటినీ నడిపించేది ఎవరు? నడిపేది అమ్మవారే. అంటే సంప్రదాయాలను కొనసాగునట్లు చూసు అధినాథురాలు. మన ప్రవర్తనను సంప్రదాయముగా మలచునదిగా చేయనిది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క ఏడు వందల పదకొండవ నామం సాధునే నమః అని చెప్పాలి.
సాధు అంటే సాధు లక్షణవతి. సాధు అంటే సాధు లక్షణవతి. సాధు లక్షణాలంటే ఏమిటి? మన ప్రవర్తన చేత ఇతరులను ఆహ్లాదపరిచే లక్షణాన్ని సాధు లక్షణం అంటారు. ఈ లక్షణం కొందరిలో సహజంగా ఉంటే మరికొందరిలో అభ్యాసం వల్ల వస్తుంది, ఆచరణ వల్ల వస్తుంది. అభ్యాసం వల్ల వచ్చేది సహజంగా ఉన్నా దాని ముందు ఎబ్బెట్టుగానే ఉంటుంది. అభ్యాసం వల్ల వచ్చేది సహజంగా ఉన్న దాని ముందు తెలిసిపోతుంది, అది ఎబ్బెట్టుగా కనపడుతుంది. అదంతా లౌక్యమేమో అని అనిపిస్తుంది మనకి, నాటకమేమో అనిపిస్తుంది మనకి, బతకనిచ్చిన వాళ్ళేమో అనిపిస్తుంది. కానీ అమ్మవారికి ఈ లక్షణం సహజంగానే ఉంటుంది. ఈ నామాన్ని చాలామంది సాధు అని కాకుండా సాధ్వి అని కూడా కొందరు పరిగణిస్తారు. కానీ ఈ సాధ్వీ నామం ఇంతకు పూర్వం మనం నూట ఇరవై ఎనిమిదవ నామంలో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ నామం పునరుక్తం కాకుండా సాధు ప్లస్ ఈ అని రెండు నామాలుగా విడదీసి వివరణ ఇవ్వడం జరిగిందన్నమాట ఇక్కడ. అందుకనే ఏడు వందల పన్నెండవ నామ ఈ అనేది అయితే ఉందో సాధ్వి అనేది ఇది ఏకాక్షర నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఏమంటాం? యై నమః, యై అని చెప్పాలి. ఈ అనేది నాలుగవ అచ్చు యొక్క అక్షరం అన్నమాట. ఈ అనే అక్షరానికి అమ్మవారి పరంగా ఏదైనా అర్థం రావాలి అంటే ఈ అక్షరానికి బిందువు అంటే సున్నాను కూడా చేర్చాలి. ఇప్పుడు ఈం అవుతుంది. ఈం అనేది ఒక బీజాక్షరం. తాం పద్మినీం ఈం శరణమహం ప్రపద్యే అని శ్రీ సూక్తంలో ఈ ఈం బీజం వస్తుంది. కాబట్టి ఇది అమ్మవారికి సంబంధించిన బీజాక్షరం అని నిర్ధారణమవుతోంది. దీన్నే అమ్మవారికి సంబంధించిన శక్తి బీజం అంటారు. కకార లకారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటేనే కామకళా బీజమని క్లీంగా ఏర్పడేది. అలాగే కకార రకారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటే ఆయుధాల్లో శూలాన్ని, గుణాల్లోనేమో పరాక్రమాన్ని సూచించే అమ్మవారి యొక్క క్రీమ్ అనే కాళికా బీజం ఏర్పడేది. అకార శబ్దవాచ్యుడైన పురుషుడు ఈ ఈంకార శక్తి బీజాన్ని కూడినప్పుడే జ్ఞానశక్తికి సంబంధించిన సరస్వతీ బీజాక్షరమైన ఐంగా ఏర్పడేది. లక్ష్మీ బీజం కూడా దీంతో ఏర్పడేదే. అన్నింటికీ ఈం పరిపూర్ణ శక్తినిచ్చే బీజాక్షరం కాబట్టి దీనికి మాతృకా వర్ణమైన ఈ అనే ఏకాక్షరాన్ని అమ్మవారి ఒక నామంగా స్తోత్రంలో చెప్పడం జరిగింది. ఏడు వందల పన్నెండవ నామంలో ఓన్లీ ఈ అని ఈ ఏకాక్షరాన్ని అమ్మవారి ఒక నామంగా స్తోత్రంలో చెప్పడం జరిగిందన్నమాట. ఈ స్తోత్రంలో త్వత్ త్వం నామాల తర్వాత ఈ ఏకాక్షర నామం, ఇదే ఏకాక్షర నామం. కాబట్టి ఈ అంటే శక్తి బీజ మాతృకా వర్ణాన్ని సూచించేది. ఏడు వందల పదమూడవ నామం గురుమండల రూపిణ్యై నమః. అంటే గురుమండలం అంటే ఏమిటి? గురు పరంపరల రూపిణి రూపములో నుండునది. మనం చూడు ప్రార్థన చేసేటప్పుడు సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం అంటాం కదా. అలా ఈ గురువులందరూ క్రతుస్వరూపులు. వివేకము, విత్కరము, విచారము, ఇలా సిద్ధౌఘము, ఆనందనాథుల రూపంలో ఉండే గురువులు ముప్పై ముగ్గురు ఉంటారట. ఏమిటి? వివేకము, విత్కరము, విచారము, ఇలా సిద్ధౌఘము ఆనందనాథుల రూపంలో ఉండే గురువులు ముప్పై ముగ్గురు ఉంటారట. వీళ్ళ అనుగ్రహం లేనిదే ఏవేవో వస్తాయి కానీ అవన్నీ ఎందుకో అది రాదు. అవన్నీ ఎందుకు చేస్తున్నామో అది మాత్రం రాదుట. అంటే ఏమిటి? ఆనందరహితంగా అన్నీ వస్తాయన్నమాట. వచ్చేవన్నీ ఆనందరహితంగానే ఉంటాయి. ఈ గురువులందరూ క్రతుస్వరూపులు. మనం వెళ్ళేది తిన్న తిన్నైనటువంటి, అంటే మనం వెళ్ళేది సరైన మార్గం అవునా కాదా అని ఈ గురువులు చూస్తూ ఉంటారు. బాగా అర్థం చేసుకో. ఇక్కడ మనం వెళ్ళేది సరైన మార్గం అవునా కాదా అని ఈ గురువులు చూస్తూ ఉంటారట. యజ్ఞార్థ కర్మ భూతదయ లేనిదే ఏ ఉపాసన, వేదాంతం, ఆధ్యాత్మికత రాణించవు. పండిత సంప్రదాయ కుటుంబాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టులు పుట్టడానికి ఇదే కారణం. మనం అంటుంటాం కదా, పండిత పుత్ర పరమసుంటః అని. అలాంటి కుటుంబాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టులు పుట్టడానికి కూడా కారణం ఇదేనట. వీరికి కేవలం పాండిత్యం, ఉపన్యాసాలు ఉంటాయి, తాము తమ మార్గం ఉంటాయి కానీ ఇంకొకరితో సంబంధం ఉండదు. వీళ్ళకి కేవలం పాండిత్యము, ఉపన్యాసాలు చెప్పడము, తాము తమ మార్గం ఉంటాయి కానీ ఇంకొకరితో సంబంధం ఉండదు. అందుకని నలుగురికి పనికి వచ్చే పని నలుగురు కలిసి చేసే పనులు లేనంత వరకు అది ప్రముఖ వంశమైన ప్రగతి ఉండదు. అది ప్రముఖ వంశమైన ప్రగతి ఉండదు, ప్రయోజనం సిద్ధించదు. ఇటువంటి యజ్ఞార్థ ప్రక్రియలో జీవిస్తున్న వాళ్ళకి అబ్బినంతగా మిగిలిన పద్ధతుల వారికి జ్ఞానం అబ్బదు. ఈ విషయాలపైన ప్రత్యక్షంగాను పరోక్షంగాను దృశ్యంగాను అదృశ్యంగాను పర్యవేక్షణ చేసేవారే గురువులు. ఎక్కడ ఆది గురువు అయినటువంటి సదాశివుడు లేదా నారాయణుడి నుండి వ్యక్తిగత గురువు వరకు పనిచేసే గురు పరంపరను గురుమండలం అంటారు. అందుకే ఇందాక చెప్పుకున్నాం కదా, నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అంటే గురు పరంపర ప్రసక్తి స్మరణ ఇక్కడ మనం చేసుకుంటూ ఉంటాం. ఈ గురు పరంపరలోని గురువులందరి రూపంలో ఎవరుంటారు? అమ్మవారే పనిచేస్తుంది. దేవుడు దిగి వస్తే గురువు కనపడతాడు, గురువుకు నమస్కరిస్తే దేవుడు కనపడతాడు. కాబట్టి గురు పరంపరలో గురువులందరి రూపంలో ఎవరు పనిచేస్తున్నారు? అమ్మవారే. ఏడు వందల పద్నాలుగవ నామం కులోత్తీర్ణాయై నమః. కుల అంటే మూలాధారం నుండి, ఉత్తీర్ణ ఉత్తర మార్గం ద్వారా ఉద్ధరించున్నది. అంటే ఏమిటి? ఇంద్రియాలను సన్మార్గంలోకి మళ్లించి ఉద్ధరించేది. మూలాధారం నుండి సహస్రార పర్యంతం కుండలిని యోగ సాధనను ఉద్ధరించున్నది. కులకుండము అనే సామూహిక ప్రజ్ఞను ఉద్ధరించున్నది అని ఇన్ని రకాలుగా అమ్మవారి ఈకి ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కులం అంటే ఇంద్రియాలని ఒక సంకేతం. ఈ సంకేతార్థంలో లౌకిక విషయాలకు సంబంధించిన ఇంద్రియాలను సరైన మార్గంలోకి మళ్లించి ఉద్ధరించేది అని ఒక అర్థం ఉంది. కులం అంటే మూలాధారం అనే అర్థంలో మూలాధారం వద్ద ప్రారంభించిన కుండలిని యోగ సాధన కాలక్రమానుగతంగా ఉత్తర మార్గ దిశలో సహస్రార పర్యంతం కొనసాగునట్లు చేసి తరింపచేయునది అని కూడా ఇంకో అర్థం. కులము అంటే గుంపు అనే అర్థం కూడా ఉంది. గురుమండలం అంటే గురువుల గుంపు లేదా గురుకులము అనే అర్థం. ఈ గురుకులాన్నే శ్రీ విద్యలో శ్రీకులము అని కూడా అంటారు.
ఒకే సత్కర్మాచరణ కలిగిన వారు వేరువేరు చోట్ల ఉండి ఒకసారి కలిస్తే అక్కడ కులోత్తీర్ణత జరుగుతుంది. సత్రయాగాలు, గురు పూజా మహోత్సవాలు, సామూహిక ప్రార్థనా సమావేశాలు అవన్నీ మరి ఇందుకే. సిద్ధాంతాలు రాద్ధాంతాలు లేకుండా, విను, సిద్ధాంతాలు రాద్ధాంతాలు లేకుండా పనికి వచ్చే పనులు జరుగుతూ ఉన్నంత వరకు కులోత్తీర్ణత వలన వృద్ధి ఉంటుంది. అలా లేకపోతే ఏమవుతుంది? యుద్ధం ఉంటుంది. చూస్తున్నాం అప్పుడు జరిగే రాద్ధాంతాలన్నీ మనం. కులతంత్రం, కులమార్గం, కులాచారాలు ఉన్న చోట సామూహిక ప్రజ్ఞ, ఏది గ్రూప్ కాన్షియస్నెస్ అంటారే, ఆ సామూహిక ప్రజ్ఞ ఏర్పడి యోగ సాధకుడు తనలాంటి వారిని తేలికగా గుర్తుపట్టడం జరుగుతుంది. ఫలానా వ్యక్తి ఫలానా దానికి సంబంధించిన వాడు అని తెలుస్తుంది. ఈ సామూహిక ప్రజ్ఞనే గ్రూప్ కాన్షియస్నెస్, దాన్ని తెలుగులో కులకుండం అంటారు. దీని ఉత్తీర్ణతకి యోగ సాధకులు అందరూ కలుస్తూ ఉంటారన్నమాట. ఈ కులం లేకపోతే అంత సంకులమే అవుతుంది. గ్రూప్ కాన్షియస్నెస్కు అంటే మాస్ కాన్షియస్నెస్కు చాలా భేదం ఉంటుంది మళ్ళీ. అర్థమైందా?